అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏపీ ప్రభుత్వం దసరా సందర్భంగా అందరికీ కూడా ఒక మంచి శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కావాల్సిన కావస్తుండగా ఇప్పటి వరకు సూపర్ సిక్స్ లో అమలు చేసే సూపర్ సిక్స్ లో అమలైన పథకాల కోసం కూడా వాటిలో వచ్చిన సక్సెస్ రేట్ ను ప్రస్తావిస్తూ నిన్నైతే ఒక భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారండి. ఈ బహిరంగ సభలో ఇంకొక పథకానికి అయితే మనకి దసరాకైతే అమలు చేస్తున్నామని చెప్పేసి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఆ పథకం ఏంటంటే వాహన మిత్ర అండి. ప్రస్తుతానికి అయితే మనకి చాలా మంది మహిళలకైతే ఉచిత బస్సు పథకం అయితే మనకి మహిళలందరికీ కూడా పెట్టారు. ఇది చాలా మంది మహిళలు అయితే వినియోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆటో వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారని ఉద్దేశంతో four wheeler, three wheeler auto నడుపుకునే వారు ఉంటారు కదండి, ఆ లేదా కారు, రిక్షా ఇలాంటివి నడుపుకునే వారందరికీ కూడా వాహన మిత్ర పథకంలో భాగంగా అయితే పదిహేను వేల రూపాయలను అయితే అందిస్తుంది గవర్నమెంట్. ఇది ఇది వరకు పదివేలు ఉండేదండి, వాహనమిత్ర పథకం కిందే ఉండేది లాస్ట్ టైం జగన్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు దీన్ని పదిహేను వేలకి అయితే పెంచడం జరిగింది. అయితే మనకి ఈ పదిహేను వేలు అనేవి ఎవరెవరికి వస్తాయి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లికేషన్ ఇవ్వాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది, లేదంటే ఇబ్బంది పడతారు. అయితే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మనకి ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఆర్టికల్ ఇక్కడ జడ్జ్ చేస్తాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి మనకి ఈ వాహన మిత్రాలో భాగంగా అయితే ప్రస్తుతానికి జరిగిన మీటింగ్ లో అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇలా అయితే ప్రస్తావించడం జరిగిందండి. ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర ఆర్థిక సాయం అని చెప్పేసి ఆర్టికల్ కూడా ఇచ్చేసారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు సభలో చెప్పిన ప్రకారం అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారండి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద పదిహేను వేల చొప్పున సాయం అందిస్తున్నట్లు సీఎం చంద్రబాబు గారు ప్రకటించినట్లు సమాచారం. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మంది అయితే డ్రైవర్లకు ఆర్థిక సాయం అందుతున్నట్లయితే సమాచారం అండి. మొత్తంగా వారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి పొందుతున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయగా అది ఆరంభించే సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆటో డ్రైవర్లను అధైర్యపడవద్దని కూడా భరోసా అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారం దసరాకు, ఈ దసరాకే అండి, ఈ మంత్ మనకి అక్టోబర్ రెండో తారీఖు వచ్చే దసరాకే వాహనమిత్ర పథకం కింద డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. గత ప్రభుత్వంలో వాహనమిత్ర కింద పదివేల రూపాయల చొప్పున మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేల పదిహేను వేల చొప్పున ఇవ్వనుందన్నట్టే సమాచారం అండి. అది ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ఈ పథకం వర్తిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అర్హులున్నారు. ఇందులో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు ఇరవై ఐదు వేల మంది. తాజాగా వీరి సంఖ్య మరో పదిహేను వేలకు పెరిగి ఉంటుందని అంచనా. రవాణా శాఖ అధికారులు కూడా ఈ అంచనా వేశారు. దీంతో ఈసారి రెండు లక్షల తొంభై వేల మందికి సహాయం అందుతుందని భావిస్తున్నారు. సీఎం ప్రకటన నేపథ్యంలో రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు బుధవారం సచివాలయంలో ఈ శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రమశ్రీ, ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, టాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఉన్నాయని, వాటి యజమానులు ఎంతమంది డ్రైవింగ్ చేస్తూ ఉపాధి పొందుతున్నారు తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాలపై ప్రకారం లబ్ధిదారుల సంఖ్యపై స్పష్టత వస్తుందని అధికారులు చెప్పారు. అయితే దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందండి? ప్రత్యేకించి ఖచ్చితంగా టాక్సీ, మ్యాక్సీ క్యాబ్లు అయితే ఎల్లో బోర్డుతోనే ఉండి ఉండాలండి. ఆటో డ్రైవర్లకు ఓన్ అయి ఉండాలి. రెంట్కి తీసుకుని నడిపే వారికి డబ్బులు పడవండి కంపల్సరీ. పేపర్లు అనేవి మీ పేరు మీదే రిజిస్ట్రేషన్ అయి ఉండాలండి. ఆ పర్టికులర్ గా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్స్ కూడా మీకు ఉండి ఉండాలి. అలాగే మీకు కంపల్సరీ వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండి ఉండాలి. ఎందుకంటే వైట్ రేషన్ కార్డ్ అనేది ఆ కంపల్సరీ ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి కూడా ఉంటుందండి. ఎందుకంటే ఫోర్ వీలర్ ఎల్లో బోర్డు అయి ఉంటే కనుక వారు వారి జీవనాధారం కోసం టాక్సీ నడుపుతూ ఉంటారు కాబట్టి కంపల్సరీ అయితే రేషన్ కార్డ్ అయితే ఇచ్చారు. ఆ రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. ఇంకా వచ్చేసి రేషన్ కార్డు లేని వాళ్ళు అయితే అనర్హుల్లోకి వెళ్ళిపోతారండి. కంపల్సరీ మీది సొంత వాహనం అయి ఉండాలి. క్యాస్ట్ ఇన్కమ్ జత చేయాలి. మీ ఫోటో కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. సో ఈ ఐదు కూడా మీరు కంపల్సరీ అయితే ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండి ఉండాలండి. ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక మళ్ళీ మీకు రాదు. ఇప్పుడే మీరు అన్ని సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే అక్టోబర్ రెండు ఇంకా ఎన్ని రోజులు లేదు. మీకు ఒక మాక్సిమం ఒక టెన్ డేస్ ముందే మీకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేస్తారు. ఈ లోపే మీరు అన్ని సిద్ధం చేసుకుని ఉంచుకోవడం అయితే మంచిది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching.